అందరికీ జై భీమ్. ఇరు తెలుగు రాష్ట్రాల్లో 4 రోజుల నుంచి ఒక వ్యక్తి గురించి బాగా మాట్లాడుకుంటా ఉన్నారు. ఆడి పేరే గీతాకృష్ణ. వీడు సినిమా డైరెక్టర్ అట. మరి ఏమి సినిమాలు తీశాడో, ఎన్ని తీశాడో జనానికి తెలియదు. ఎందుకో జర్నలిస్ట్గా ఉన్న నాకే తెలియదు. వీడి తక్కువ మన సూపర్ హిట్ అయినటువంటి సినిమాలు ఒక్క సినిమా పేరు జనానికి తెలియదు. వీడు ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నడుపుతూ ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు. వీడిని ప్రారంభంలోని ఎందుకు వాడు వీడు అంటున్నానంటే, వీడికి బాగా ఒళ్ళు బొలుపు ఎక్కువ అయిపోయింది. ఒళ్ళు బొలుపు ఉంటుంది కదా, బాగా ఎక్కువైంది వీడికి. వీడి వాయిస్ అకారణంగా వీడిని స్టూడియోలో కూర్చోబెట్టి వీడు ఒక పెట్టల దొరలాగా ఒక క్యాప్ పెట్టుకొని, కౌబాయ్ సినిమాలో క్యాప్ పెట్టుకొని అడ్డదడ్డంగా అంటే ఎట్టొస్తే అట్ట మాట్లాడేస్తాడు. సరే, సినిమా వాళ్ళు మాట్లాడుకుంటే మాట్లాడుకుంటాడు. నాగార్జున గారిని ఏదో మాట్లాడుకున్నాడు, సరే ఓకే, వాళ్ళంతా సినిమా వాళ్ళు కాబట్టి వాళ్ళు అక్కడ వాళ్ళకి ఏదో తెలుసు కాబట్టి మాట్లాడుకున్నాడు. అరే గీతాకృష్ణ, భారత రాజ్యాంగం గురించి నీకేం తెలుసు? నువ్వు ఏ కుటుంబంలో పుట్టావో, నువ్వు రిచ్ కుటుంబంలో పుట్టావో పేద కుటుంబంలో పుట్టావో నాకు తెలియదు, కానీ నువ్వు నిజంగా ఆంధ్రప్రదేశ్లో పుట్టి నువ్వు భారతీయుడు అయితే ఒక క్షణం ఆలోచించి మాట్లాడాల. ఇక్కడ నువ్వు అనుకున్నట్టు లేవు. విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు, విభిన్న జాతులు, విభిన్న భాషలు, విభిన్న సంస్కృతులు, విభిన్న హావభావాలు, విభిన్న ప్రాంతాలు అన్నిటిని కలిపి ఒకే ఒక్క రాజ్యాంగంగా రాసినటువంటి భారతదేశం మన భారత రాజ్యాంగం. అది రాసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. తెలుసా ఆ విషయం? అంబేద్కర్ గారు రిజర్వేషన్స్ ఎస్సీ ఎస్టీలకి ఇవ్వలేదు. ఫస్ట్ అది తెలుసుకో నువ్వు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రెఫరెండం పెడదాం. కానీ నిజంగా చెప్పాలంటే చాలామంది చెప్పారు ఈ మాట ఇప్పటికే, మాలామాదిగలు మంచివాళ్ళు కాబట్టి, అమాయకులు కాబట్టి ఇంకా సుప్రీంకోర్టుకి నివేదిక ఇవ్వమని, లేకపోతే ఏ ఏ శాఖల్లో ఎంతమంది ఉన్నారు దళితులు రిజర్వేషన్ మీద వచ్చిన వాళ్ళని అడగట్లేదు. ఒక రెఫరెండం పెట్టి అడిగితే సచ్చినట్టు అసలు ఎవరికి రిజర్వేషన్లు ఉన్నాయి ఈ దేశంలో అనేది తెలిసిద్ది అనమాట. రిజర్వేషన్ల ద్వారా సీట్లు సాధించుకొని డాక్టర్లు అయ్యి పొట్టలో కత్తెరలో బ్లేడ్లు పెట్టి కుట్లేసేస్తున్నారా? ఎక్కడ జరిగిందిరా? ఎక్కడ జరిగింది? ఎక్కడ చూసావు నువ్వు? నువ్వు ఎక్కడ చూసావురా? అరే నీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. నువ్వు సినిమా ఇండస్ట్రీలోనే పనిచేసావు కానీ నువ్వు బయట లోకానికి వచ్చి ఎక్కడా పనిచేయలేదు. అసలు నువ్వు ఒక్క మంచి సినిమా ఏ సినిమా తీసావు చెప్పు. నాకు తెలిసి అయితే మేము చాలా సినిమాలు చూసాం, కానీ నువ్వు ఏ సినిమాలో డైరెక్ట్ చేసావో అసలు ఆ సినిమాని మేము చూసింటాం లేదో కూడా మాకు తెలియదు. నువ్వు పెద్ద మాట్లాడుతున్నావా? భారతదేశంలో అంబేద్కర్ గారు హక్కులు ప్రకటించింది మొదటగా మహిళలకి, బీసీలకి, ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ మైనార్టీస్కి. ఎందుకు ఇచ్చాడో తెలుసా? భారతదేశంలో రిజర్వేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా 75% పైగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారా ఎదవా. అది తెలుసుకో ఫస్ట్ నువ్వు. అది తెలుసుకోకుండా నువ్వు ఏదేదో మాట్లాడటం కరెక్ట్ కాదు. నువ్వు అసలు చదువుకున్నవాడివేనా? ఒక కులం పేరుతో దూషించేటువంటి వాడు నువ్వు సినిమా డైరెక్టర్ ఎట్లా అవుతావు? నీ సినిమాలన్నీ కూడా అన్ని కులాల వాళ్ళు చూశారుగా. నువ్వు ఎందుకు అంత నోరు జారుతున్నావు? మాలా మాదిగలు అంటే అంత చులకనంటారా నీకు? అరే నువ్వు కమ్మ రెడ్డి కాపులు అంటావు నువ్వు. ఈ పాటికి పడేసి తన్నేవాళ్లే కదా నిన్ను. నీ ఇన్స్టిట్యూట్ని పగలగొట్టేవాళ్ళు, గందరగోళం చేసేవాళ్ళు. ఇప్పటికైనా ఆలోచించుకో. ఇప్పుడు నువ్వు బయటికి రాలేవు నువ్వు, ఎందుకంటే నువ్వు ఆ ఇన్స్టిట్యూట్ నెంబర్ ఏదో ఒకటి ఇచ్చావు. ఆ నెంబర్కి ఫోన్ చేస్తున్నా, ఫోన్ కలవట్లా. చాలామంది మహిళలు చేస్తున్నారు, చాలామంది దళిత ఉద్యమ నేతలు చేస్తున్నారు. నువ్వు ఆ ఫోన్ స్విచ్ ఆపుకున్నావు. నువ్వు కానీ ఇప్పుడు కనపడితే ఉంటుందిరా నీకు. అరే గీతాకృష్ణ, నీ పేరులోనే ఆడా మగా కానీ మాడా ఉంది. నేను చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, నీ పేరులో ఆడా మగా కానీ మాడా ఉన్నాడు. సగం పేరు ఆడ పేరుంది, సగం పేరు మగాడి పేరుంది. నువ్వు మగాడివే ఆడదానివే అర్థం కావట్లేదు. దళితులు అంటే అంత సులకన? నువ్వు సరిగ్గా ఎవరు దళితులు నిన్నెవరు టచ్ చేయలేంతవరకు కదా, అందుకే నువ్వు అంత ప్రగల్భాలు పలికావు. అసలు నీకు ఆ స్వేచ్ఛ ఇచ్చింది, సినిమా తీసుకోవడానికి అర్హత ఇచ్చింది, చదువుకోవడానికి అర్హత ఇచ్చింది ఎవరో తెలుసా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. లేకపోతే నువ్వు ఎక్కడ పోయేవాడివో. ఎదవన్నారా ఎదవా, ఏం మాట్లాడుతున్నావో తెలుసుకొని మాట్లాడాలా. నువ్వు బయటికి రారా దమ్ముంటే, నిన్ను కుక్కలు కొట్టినట్టు కొడతారు. దళిత సంఘాలు కావచ్చు, దళిత నాయకులు కావచ్చు, దళిత బిడ్డలు కావచ్చు, కుక్కలు కొట్టినట్టు కొడతారు నిన్ను. అనవసరంగా మాట్లాడకూడదు. అసలు ఈ టీవీ ఇంటర్వ్యూ అట్టాంటి వెదవని టీవీ ఇంటర్వ్యూలు కూర్చోబెట్టే వాళ్ళని ఫస్ట్ వాళ్ళ మీద కేసులు వేయాలి. అసలు వాడికి ఏ సబ్జెక్ట్ ఉంది, వాడు ఏం మాట్లాడుతున్నాడు, ఇలా మాట్లాడే వాళ్ళని టీవీల ముందుకు తీసుకురావచ్చా అనేది ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి వాడు గౌరవంగా ఇంటర్వ్యూలు చేస్తున్నారు ఆడవాళ్ళు మగవాళ్ళు. ఫస్ట్ వాళ్ళని అరెస్ట్ చేసే విధంగా చేయాలి ప్రభుత్వాలు. అసలు ప్రతి ఒక్కరు చులకనే, మాలా మాదిగల మీద మాట్లాడటం, ఎస్సీ ఎస్టీల మీద మాట్లాడటం, బీసీ మైనార్టీస్ మాట్లాడటం, ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది. భారత రాజ్యాంగం మీద కామెంట్ చేయటం, అంబేద్కర్ మీద కామెంట్ చేయటం.
ఏ అంత చులకన కొన్నారా? గీతాకృష్ణ, నీకు బయటకు వస్తే మాత్రం ఒళ్ళు పగిలిపోద్ది, గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడున్నా కూడా ఫేస్బుక్లో, నీ ఫేస్బుక్లు అంతా కూడా సెర్చ్ చేశారు చాలామంది. ఏదో తప్పు అయిపోయిందని రెడ్ లెటర్స్ తోటి పెట్టావు, అది కాదు. నీకు దొరికితే మాత్రం నీ ఒళ్ళు పగలగొట్టేస్తారు, చంపినా చంపుతారు దళితులు, తెలుసా? ఇప్పటికైనా బహిరంగంగా అంబేద్కర్ సాక్షిగా ఎక్కడైనా అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వచ్చి తప్పు అయిందని చెంపలేసుకొని నేను మాట్లాడిన దాన్ని తప్పేనని చెప్పేసి క్షమాపణ అడిగితే నిన్ను తిరగనిస్తారు, గుర్తుపెట్టుకో. అనవసరమైన వ్యాఖ్యలు చేయకూడదు. ఫస్ట్ నేను ఇదే చెప్తున్నాను, ఎవరైనా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించి చేసినటువంటి వాడు ఎవడైనా సరే రాజ్యద్రోహం కింద వాడి మీద కేసు ఫైల్ చేయాలి. ఈ ప్రభుత్వాలు ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు ప్రభుత్వం ఇచ్చిందిరా ఎదవా, నీకు తెలుసా? ప్రభుత్వం ఈరోజు పిల్లలకి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని అది రాసింది ఎవరు, ఎలా రాశారు, ఏంటి దాని కమిటీ ఏంటి, ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు రాశారు, అంబేద్కర్ పేరే ఎందుకు వస్తుంది అనే దాని మీద ప్రతి స్కూల్లో కూడా ఈరోజు నిన్నటి రోజున డిబేట్ పెట్టారు. అది పిల్లలకి తెలుసా? నువ్వేమో రిజర్వేషన్ రిజర్వేషన్ కొట్టకలాడతావు. క్రికెట్లో రిజర్వేషన్ ఉందంట్రా? ఒక్క దళితుడు ఉన్నాడంట్రా క్రికెట్లో? హాకీలో ఒక్క దళితుడు ఉన్నాడా? నేషనల్ ఛాంపియన్షిప్లో ఒక్క దళితులు ఉన్నారా? చిన్న చిన్న గేమ్స్లో సక్సెస్ అయ్యి చాప కింద నీరులాగా ముందుకెళ్ళి ఒలింపిక్స్లోకి వెళ్ళి ఈ కప్పులు కొట్టిన వాళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీలేరా ఎదవా, తెలుసుకోది. అంతేగాని నోరుందని మాట్లాడటం కాదు. అంటే ఎస్సీ ఎస్టీలను అంత ఈజీగా కనపడుతున్నారా? అంతెందుకు ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఓపెన్లో జాబ్ సంపాదించినటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వాలు ఓపెన్లో ఇవ్వకుండా ఆ జాబ్స్ని రిజర్వేషన్ కింద ఇచ్చేస్తున్నారు. తెలుసా నీకు ఆ సంగతి? తెలుసా నీకు ఆ సంగతి? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నువ్వు బయటికి రా, నీ అంతు తేలుస్తారు, నిన్ను వదిలిపెడతారు అనుకుంటున్నావేంది? ఎదవన్నారు ఎదవ ఇడియట్.